జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
జులై మాసమైనటువంటి 7వ నెలలో 1వ తారీఖు సోమవారం దశమితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ఏకాదశితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య కాలంలో, అంటే ఈ జులై మాసంలో తులారాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమికులలో కొన్ని జరిగేటటువంటి సమస్యలు, ఈ 7వ నెలలో ఎటువంటి ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు ఎదురవుతాయి, తీసుకోవాల్సిన తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారు స్త్రీ పురుషులలో ఎక్కువగా స్త్రీలలోనే కాస్త మానసికమైనటువంటి ఆందోళన, మనశ్శాంతి లేనటువంటి పరిస్థితి, నమ్మి మోసపోయామా లేకపోతే చేజారినటువంటి వ్యక్తి కానీ తిరిగి మన చేతిలోకి వచ్చే అవకాశం ఉందా లేదా అనేటువంటి వేదన కానీ, కొన్ని బాధలు ఒకరికి చెప్పుకోలేక మానసికమైనటువంటి ఆందోళన పడగలిగినటువంటి పరిస్థితులు, గతించిన కాలం నుంచి ఇప్పటి వరకు కూడా రోజువారీ వేతనతో ఇంట్లో వారికి చెప్పుకోలేక మనశ్శాంతి లేక ఆ సమస్యని ఏ విధంగా అవరోధించాలో తెలియనటువంటి వేదన బాధ పురుషులలో 40% ఉంటే ఆడవారిలో 60% ఈ సమయకాలంలో బాధపడేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ప్రేమికులలో స్త్రీలలోనే 60% ఎక్కువగా అధికంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీకు ఏదైనా సరే మీరు ప్రేమించినటువంటి వ్యక్తి విషయంలో ప్రతి దాంట్లో గుడ్డిగా నమ్మి ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి కాకుండా మంచి చెడుని ఆలోచించుకునేటటువంటి ప్రయత్నం చేసుకోవటము ఈ సమయకాలంలో చాలా ముఖ్యం. అలాగే కొంతమంది తాము ప్రేమించినటువంటి విషయాన్ని ప్రేమించిన వారితో తెలియపరచడానికి కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగానే ఉంది. కాబట్టి 5వ తారీఖు శుక్రవారము అమావాస్య దాటిన తర్వాత మీరు ఏదైతే ఇష్టపడుతున్నారన్నటువంటి అంశం ఉందో దాన్ని మీరు డైరెక్ట్గా కాకుండా మీరు ఏదైనా ఒక మెసేజ్ రూపంలోనో లేదంటే మీకు ఎవరైతే చెప్పగలిగేటటువంటి నమ్మకస్తులైనటువంటి స్నేహితులు కానీ స్నేహితురాల ద్వారా కానీ విషయాన్ని ఇష్టపడుతున్నామన్నంత వరకు అర్థమయ్యే వరకే చెప్పాలి తప్ప పూర్తిగా రివీల్ చేసేటువంటి ప్రయత్నం మాత్రం చేయకూడదు. అంటే మన మీద వారికి ఏదో ఆలోచన ఉంది అనే భ్రమ కలిగించేంత వరకు మీరు అంతవరకు తెలియపరచగలిగితేనే ఈ సమయకాలం మీకు మంచిది.
అలాగే కొంతమంది గతంలో ప్రేమాభిమానంగా ఉండి ప్రేమికులుగా ఉండి విడిపోయి వారిని కలుపుకోవడానికి చేసేటటువంటి కొన్ని ప్రయత్నాలు ఫలించక, ఇటు ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ లేక, పెద్దవాళ్ళు చేసేటటువంటి పరిస్థితులు కానీ సంబంధాలు చూసేవి వాటి మీద కూడా మనసు లేక, వారిని మర్చిపోలేక మానసికమైనటువంటి వేదన పడుతున్నటువంటి స్త్రీలలో పురుషుల్లో ఎవరైతే ఉన్నారో మీకు తులారాశి కలిగినటువంటి వారికి 7వ మాస కాలంలో ఎగ్జాక్ట్గా మీ ప్రమేయం లేకుండా మీ తప్పిదం లేకోకుండా దూరం చేసినటువంటి వారు తిరిగి మీ విలువని, తర్వాత మీ యొక్క పొజిషన్ని, మీకు చేసినటువంటి తప్పుని వారికి అర్థమయ్యేలాగా మీ గురించి తెలుసుకొని సేమ్ ఆ సిచ్యువేషన్, ఆ సందర్భం, ఆ గుణపాఠం వారికి అర్థమవటం వలన, లేదంటే కొన్ని పరిస్థితుల ప్రభావాల వలన మీ విలువను తెలుసుకొని మీ మార్గంలోకి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో వారు మీ గురించి మెసేజ్ చేయటము, తిరిగి మీ గురించి ఆలోచించటము, మళ్ళీ మీకు ఎదురుపడేటటువంటి ప్రయత్నం చేయటము, ఈ పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో తప్పకుండా మీకు జరిగేటటువంటి పరిస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొంతమంది ప్రేమించినటువంటి అంశాన్ని పెద్దవాళ్ళకి తెలియపరచాలా లేదా అనే దాని గురించి మనం చెప్పేటటువంటి ఈ సమయకాలంలో అనుకూలమైనటువంటి అంశం ఏమిటంటే, మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీ ద్వారా కాకుండా వేరే ద్వారాగా తెలిస్తే సమస్యలు వేరే రకంగా మీకు మొదలవుతాయి. అలాగని ఉద్యోగంలోనూ బతుకుదెరువులోనూ ఇంకా మేము సెట్ అవ్వలేదు కదా, సమయం ఉన్నప్పుడు ఆలోచించి చెబుదామని అనుకునే పరిస్థితికి వెళ్ళకూడదు. ఈ జూలై మాసమైనటువంటి 7 నెలలో కొంత మీకు అనుకూలమైనటువంటి పరస్పరమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి దాని ద్వారాగా మీరు ఇష్టపడుతున్నారనేటువంటి విషయం ఇంట్లో వాళ్ళకి ఇప్పుడు మీరు తెలియపరచడము, వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం వలన తదుపరి సమయకాలంలో మీ గురించి ఒక క్లారిటీ రావటము, తర్వాత మీకేం చేయాలనే దాన్ని బట్టి ఒక అవగాహన రావటం జరుగుతుంది. కాబట్టి మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచడం ఈ సమయకాలం మీకు మంచిగానే ఉందని చెప్పవచ్చు. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య సంబంధించినటువంటి ప్రేమలలో కూడా, అంటే పెద్దవాళ్ళు సంబంధాలు చూసి వివాహాలు చేసేటప్పుడు జాతకాలు అవన్నీ ముడిపెట్టి చూసి అంతా బాగుందని చేసిన పెళ్ళిళ్ళు కూడా ఏ రకంగా ఉంటాయో మనం చూస్తూ ఉంటాము. కొంతమంది ఎటువంటి జాతకాలు లేకోకుండా ఇష్టపడి చేసుకున్న వివాహాలు కానీ, అనుకోకుండా చేసుకున్న పెళ్ళిళ్ళు కానీ అవి ఎలా ఉంటాయో చూస్తూనే ఉంటాము. కానీ ఏదేమైనప్పటికీ పెళ్ళైనటువంటి కొద్ది రోజుల్లోనే విడిపోవాలనుకునే ఆలోచన రావటం కానీ, కొంతమంది పెళ్ళై పిల్లలు ఉండి కుటుంబం ఎదిగి కూడా భార్యాభర్తల యొక్క ఆలోచనలు, వారి విధానము వేరే తప్పుడు దోవలో నడవటం వలన, వారి మనసుల యొక్క ఆలోచనలు పరప్రభావాల వైపున ఉండటం వలన కొన్ని పరిచయాలు, స్నేహాల వలన ఇటు కుటుంబానికి సంబంధించినటువంటి అభిమానాలు, ఆప్యాయతలు లేకుండా పోవటము, లేదంటే కొంతమంది అత్తామామల వలననో, కుటుంబీకుల వలనో, బంధువుల వలనో, ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్య ఆలోచనలు వేరే స్థితిలో ఉండటం వలన, కోర్టు కేసులు, గొడవలు, పంచాయతీలు, పెద్దవాళ్ళ మధ్య సమస్యలు, ఈ తరహా బాధ కలుగుతున్నటువంటి వారు ఎవరైతే ఈ తులారాశి అయినటువంటి స్త్రీ పురుషుల్లో ఉన్నారో, ఇప్పుడు భర్తకి ఇష్టం లేదని పోయినా భార్యకి ఇష్టం ఉంటుంది, కానీ ఆమె కలుపుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినా గతంలో కానివి ఇప్పుడు అవటం జరుగుతుంది. అలాగే భార్యకి ఇష్టం లేదని పోయినా భర్తకి ఇష్టం ఉండి సంసారం కలుపుకోవడానికి మధ్యలో కొన్ని ప్రయత్నాలు చేసినా వేరే మధ్యలో వాళ్ళు అడ్డుపడటము, వారిని కలవనివ్వకుండా ఆపటము, తర్వాత వాళ్ళ కారణం చేయబట్టి వీరు కలుసుకోకుండా విడిపోయే పరిస్థితులు జరగటము, ఈ తరహా సంబంధించినటువంటి పనులు కూడా ఈ సమయకాలంలో మీకు ఒక దారిని, తర్వాత ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి ఒక మార్గాన్ని, తర్వాత ఏదైతే మీరు నలుగురిలో పడి సమస్యని పెంచుకొని పెద్ద చేసుకున్నారో అందులో కొంతమంది వ్యక్తుల సహకారం వలన కూడా మీ సమస్య ఒక దరికి చేరేటటువంటి మార్గం ఉంటుంది. అదే మాదిరిగా ఈ కోర్టుకు సంబంధించినటువంటి చికాకుల సమస్యలు కూడా కొంతమేర మీకు తీరేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయకాలంలో భార్యాభర్తల మధ్య, ప్రేమికుల మధ్య కానీ, భార్యాభర్తల వివాహమై దాంట్లో సమస్య పడుతున్నటువంటి వారి మధ్య కానీ అనుకూలతగా ఉండే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల మధ్య కొంతమంది వివాహతరమైన సంబంధాలు, అంటే కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల కుటుంబంలో నలిగిపోతూ బయటికి చెప్పుకోలేనటువంటి కొన్ని పరిస్థితులు, తర్వాత ఎక్కడ నలుగురిలో చెప్పుకుంటే మా పరువు పోతుందా అని బయటకు చెప్పుకోలేకుండా స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఏదైతే ఈ అక్రమ సంబంధాల వలన పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోవటము, వారిని మర్చిపోలేకపోవటము, తర్వాత వారి వలన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కూడా ఈ మాసకాలంలో కొంతవరకు సర్దుమనగటం, కాస్త శాంతించి ఆ సమస్య నుంచి కొంత బయటపడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. మరి కొంతమంది విదేశాలలో ఉండి అక్కడ చదువు కోసం, విద్య కోసం వెళ్ళి అక్కడ ఏర్పడిన కొన్ని స్నేహాలు, తర్వాత కొంతమంది ప్రభుత్వ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో కానీ చేసేటటువంటి ఉద్యోగాలలో అక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళిపోయినటువంటి పరిచయాల వలన కొంతకాలం రిలేషన్లో ఉండి స్నేహం చేసి పెళ్లి చేసుకొని వివాహం చేసుకుందాం అనుకునే సమయానికి దగ్గరికి రాగానే వారితో సరిగా మాట్లాడకపోవటము, అవాయిడ్ చేయటము, ఫోన్ లిఫ్ట్ చేయకపోవటము, మెసేజ్కి రెస్పాన్స్ లేకపోవటము, పెద్దవాళ్ళు ఏరే పెళ్లి చేద్దాం అనుకోవటము, తర్వాత ఆ సంబంధానికి సంబంధించి ఆ బంధానికి సంబంధించి ఎన్ని ప్రయత్నాలు చేసినా అది కలవక మానసికంగా వేదన పడుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా పరిస్థితులు కూడా ఈ సమయకాలం మీకు కొంత మీ నుంచి కాదని పోయినటువంటి వారికి కొంత గుణపాఠం చెప్పే పరిస్థితి కానీ, లేదంటే ఏదైతే మీరు ఒకరి వలన నష్టపోయారో ఆ నష్టాన్ని భర్తీ చేసుకునే విధంగా తిరిగి వారిని మీ మార్గంలో తెచ్చుకునే విధంగా కూడా ఒక మధ్య వ్యక్తి సహాయం వలన, మీ సమస్య తీర్చేటటువంటి ఒక వ్యక్తి వలన కొంత మీకు హెల్ప్ అవ్వటము, సహాయం అవటము, దాంట్లో మీరు కొంత గట్టిగా ఫైట్ చేసేటటువంటి విధానం కూడా ఎదురవటము, దానివల్ల ఈ సమయకాలంలో, ఈ మాసకాలంలో మీకు ఒక మంచి రిజల్ట్ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి రాశి కలిగినటువంటి వారిలో చాలామంది ప్రేమకు సంబంధించినటువంటి అంశాలు ప్రయాణం మొదలయ్యేటప్పుడు చాలా సంతోషకరంగానే సాగుతుంది. కానీ అది ఎప్పుడు ఎక్కడ మనల్ని బాధిస్తుందో, ఎలా మనం ఏడవాల్సిన పరిస్థితి వస్తుందో, దానివల్ల ఇంకెన్ని ఇబ్బందులు వేతనలు పడతామో తెలియని పరిస్థితులు కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా ఒక బలమైన సమస్యలో అది అధిగమిస్తూ ప్రేమగా ఉండాల్సిన వారు విరోధిగా మారారంటే, మన చేతిలో ఉండాల్సిన వారు ఎవరో అనామకుల చేతిలోకి వెళ్ళి బానిసలు అయ్యారంటే దాంట్లో కొన్ని చెడు ప్రయోగాలు కానీ, శుద్ర ప్రభావాలు కానీ, వశీకరణలు కానీ, మరువు మందు కానీ, కొన్ని చెప్పుడు మాటలు కానీ కావాలని కొంతమంది వారిని వారికి అనుకూలంగా మార్చుకోవడానికి చేసేటటువంటి ప్రయాణాలలో, ప్రయత్నాలలో కూడా పూర్తిగా సమస్యలు ఎదిగేటటువంటివి ఎదురయ్యేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతుంటాయి. ఆ తరహా సమస్యలు అనేవి కొంతమంది తెలియక ఎక్కువగా బాధపడి వేదన పడి ఏమిటా ఏమిటా అని ఏ విధంగా ముందుకెళ్దామన్న దారి దొరక్క అక్కడే కుప్పకూలేటటువంటి పరిస్థితులు, కొంతమంది జీవితాన్ని రిస్కులో పెట్టుకునే పరిస్థితులు, కొంతమంది సూసైడ్ చేసుకునే పరిస్థితులు కూడా చూస్తూ ఉంటాము. కానీ అలా కాదు, సమస్య ఏదైనా ఉన్నప్పుడు దాన్ని తీర్చగలిగిన దారి ఏమిటి, ఏ విధంగా చేసుకోగలిగితే ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాము అనేది కూడా దృష్టిలో పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా మీరు ఆ సమస్య నుంచి తెలివిగా, అంటే మనకు తెలియకుండా పడిన సమస్యలో తెలివిగా ఎలా బయటపడగలగాలో చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏదైనా తెలియక ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో అర్థం కాకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి మమ్మల్ని మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యను 100% కొద్ది రోజులను పూర్తిగా పరిష్కరించి మీ బాధ నుంచి కూడా మిమ్మల్ని బయటపడేసేటటువంటి దారి కూడా చేయవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.